కార్తీక్ తన ఫైల్ని సర్దుకుంటూ ఉంటాడు. ఇంతలో కిందన ఒక ఫోటో కనిపించటంతో ఏంటి ఈ ఫోటో ఎప్పుడో పాతకాలం నాటి ఫోటోలా ఉందే అని చెప్పేసి అయితే ఆ ఫోటోని కింద నుండి పైకి తీస్తూ ఉంటాడు. ఇంతలో తనకి ధూళి బాగా పట్టడంతో దాన్ని తుడుస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అమ్మాయి ఫోటోని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇదేంటి ఇది నా ప్రాణదాత ఫోటోలా ఉందే అని చెప్పేసి అయితే అనుకుంటూ ఆ ఫోటోని అలా చూస్తూ ఉండిపోతాడు. అంటే ఇది ఇంట్లో ఉన్న వాళ్ళే ఎవరో తీసుకొని వచ్చి ఉండాలి. ఇది ఎవరో తీసుకొని వచ్చి ఉంటే నాకు వాళ్ళెవరో తెలుస్తుంది కదా అని చెప్పేసి అయితే చాలా సంతోషంగా ఇంట్లో ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇది ఎవరో తెలుసుకుంటే నా ప్రాణదాత ఎవరో కూడా నాకు బాగా తెలిసిపోతుంది అని చెప్పేసి అనుకుంటూ అటువైపుగా వెళ్తూ ఉంటాడు. ఇంతలో అక్కడికి దీప వాళ్ళ అత్తయ్య వస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న కార్తీక్ ఈ ఫోటోలో ఉన్నది ఎవరో మీకు తెలుసా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ అత్తయ్య నవ్వుతూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం ఏంటి నవ్వుతున్నారు, ఇందులో ఫోటోలో ఉన్నది ఎవరో మీకు తెలిస్తే నాకు కాస్త చెప్పండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ అత్తయ్య ఇంకెవరు నీ భార్య దీపనే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి ఈ ఫోటోలో ఉన్నది దీపానా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. అవును ఇంకెవరు నీ భార్య దీపానే, నాకు తెలియదా ఏంటా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ అత్తయ్య ఆ రోజు చిన్నదాయి నీకు వాళ్ళ అమ్మ చిన్ననాటి ఫోటో చూపిస్తాను అన్నది కదా, ఈ ఫోటో ఎక్కడో పడిపోయింది, లేదంటే ఆ రోజే నీకు చూపించి ఉండేది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ అయితే చాలా సంతోషిస్తూ తన రూమ్లోకి వెళ్తూ ఉంటాడు. అవునా, మరి దీపకు ముందే తెలిసి ఉంటే నాకు నేను ఇవన్నీ చెప్పినప్పుడు నాకు చెప్పాలి కదా, ఎందుకు చెప్పలేదు దీప అని చెప్పేసి అయితే ఆలోచిస్తూ ఉంటాడు. అని ఇంతలో అక్కడ ఉన్న దీప మాటలు గుర్తు తెచ్చుకొని అవును నేను గొప్పవాడు అయిన తర్వాత నాకు ఏదో ఒక మంచి విషయం చెప్తానన్నది ఈ విషయమే అయ్యి ఉండవచ్చు అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా సంతోషిస్తూ అక్కడ ఉన్న దీపాన్ని తలుచుకుంటూ చాలా ఆనందిస్తూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends.